ఘోర విషాదం. పాల పౌడర్ వికటించడంతో ఇద్దరు చిన్నారి కవలలు మృతి, తల్లిదండ్రులకి తీరని కడుపుకోత. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలా మంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. అనుమానాస్పద స్థితిలో నాలుగు నెలల వయసున్న ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. ఈ సంఘటన భూపాల జిల్లా గణపురం మండలంలోని నగరంపల్లి గ్రామంలో శనివారం జరిగింది. పాల పౌడర్ వికటించడంతో ఇద్దరు చిన్నారులు మృతి చెందారని తల్లిదండ్రులు మర్రి అశోక్, లాస్య దంపతులు మీడియా ఎదుట విలపించారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం మర్రి అశోక్, లాస్య దంపతులకు నాలుగు నెలల క్రితం ఇద్దరు కవలలు పాప, బాబు జన్మించారు. ఇటీవలే లాస్య తల్లిగారిల్లైన నగరంపల్లికు వెళ్ళింది. పాలు సరిపోవడం లేదని శనివారం ఉదయం లాస్య భర్త అశోక్ కు తెలిపింది. అశోక్ గణపురం మండల కేంద్రంలోని ఓ మెడికల్ షాపుకు వెళ్లి పాల పౌడర్ కొనుగోలు చేసి లాస్యకు అందజేశాడు. ఉదయం ఎనిమిది గంటల సమయంలో ఒకసారి, పది గంటలకు మరొకసారి ఆ పౌడర్ను కలిపి లాస్య చిన్నారులకు పట్టించింది. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మరోసారి పాలు పట్టాల్సి ఉండగా చిన్నారులను కదపగా ఎలాంటి చలనం కనిపించలేదు. ఇద్దరు చిన్నారులు ముక్కుల్లోంచి పారు కాలుతుండటంతో భయాందోళనకు గురైంది లాస్య. విషయం తల్లిదండ్రులకు, తన భర్తకు తెలియజేయడంతో హుటాహుటిన స్థానిక ఆర్ఎంపీ వైద్యుడి వద్దకు తీసుకెళ్లారు. పరిస్థితి విషమించిందని ఆయన చెప్పడంతో భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే చిన్నారులు మృతి చెందినట్లుగా చెప్పడంతో తల్లిదండ్రులు బోరున విలపించారు. పాల పౌడర్ వికటించడంతోనే ఇద్దరు చిన్నారులు మృతి చెందినట్లు తల్లిదండ్రులు, బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై సమగ్ర సమాచారం అందుకున్న గణపురం పోలీసులు దర్యాప్తు ఆరంభించారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు సేకరించే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.